జై శ్రీరామ్. మీరు చూస్తున్న దేవస్థానం ఆంజనేయ స్వామి వారిది. ఈ దేవస్థానం మనకి ప్రకాశం జిల్లా ఇంకొల్లు నుంచి మనం పావులూరు వెళ్ళే దారిలో వెలసి ఉన్నారు ఆంజనేయ స్వామి వారు. ఈ దేవస్థానం చాలా ప్రసిద్ధి చెందినది. పావులూరు పొలిమేర ఆంజనేయ స్వామిగా ఈ దేవస్థానానికి ప్రసిద్ధి. ఈ దేవస్థానానికి ప్రతి సంవత్సరం తిరునాళ్ళు కూడా జరుగుతూ ఉంటాయి. ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తుంటారు అన్నమాట. ప్రతిరోజు కూడా ఇక్కడ స్వామివారి దగ్గర నిద్ర చేయటం కోసం కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. ఈ టైంలో వీడియో తీయటానికి కారణం కూడా మేము కూడా ఇక్కడికి నిద్రకు రావటం జరిగింది. స్వామివారిని చూపిస్తాను రండి. అలాగే నిద్రకు వచ్చిన భక్తుల్ని కూడా మీకు చూపిస్తాను రండి. దేవస్థానంలోకి వెళ్దాం. ఒకసారి దేవస్థాన ప్రాంగణం అంతా ఒకసారి చూడండి ఎంత బాగుందో. చాలా పెద్ద దేవస్థానం. ఇక్కడ మనకు అన్ని వసతులు ఉన్నాయి అన్నమాట. అలాగే వివాహాలు కూడా బాగా ఎక్కువగా ఇక్కడ జరుగుతూ ఉంటాయి స్వామివారి దేవస్థానంలో. ప్రతి వారం ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం పూజా కార్యక్రమాలు కూడా, అలాగే వాహన పూజలు కూడా బాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒకసారి స్వామివారిని చూపిస్తాను రండి. జై శ్రీరామ్. ఈ దేవస్థానంలోకి వచ్చామన్నమాట. స్వామివారి ఎదురుగా ధ్వజస్తంభం. అలాగే చూడండి స్వామివారికి స్వామివారిని చూపిస్తాను రండి. చూడండి, స్వామివారిని దర్శనం చేసుకోండి. స్వామివారికి ఎండ వాన తగిలే విధంగా ఈ ఆలయాన్ని రూపొందించడం జరిగింది. చూడండి, పైన అక్కడి నుంచి వర్షం పడుతుంది. అలాగే సూర్యోదయం కూడా సూర్యుడు కూడా స్వామివారి మీద పడతారనమాట. ఒకసారి చూపిస్తాను స్వామివారిని, మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకోండి. అలాగే స్వామివారికి దర్శన భాగ్యం కోసం వచ్చి నిద్ర చేసే భక్తులను కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఇక్కడ స్వామివారి దగ్గరికి నిద్ర కోసం వచ్చిన భక్తులు ఆ వారం వెళ్ళాలి, ఈ వారం వెళ్ళాలి అనేది ఏమీ లేకుండా అన్ని వారాలు కూడా ఇక్కడ స్వామివారి దగ్గరికి నిద్రకి రావటం జరుగుతుంది. ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు అనమాట. అట్లాగే భక్తులకి అన్ని రకాల సదుపాయాలు కూడా ఇక్కడ దేవస్థానం వాళ్ళు కల్పించడం జరిగింది. చూసారా, ఫ్యాన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇదంతా స్వామివారి దేవస్థానం లోపల ప్రాంగణం అన్నమాట. స్వామివారి వెలుపల ప్రాంగణం కూడా మీకు చూపిస్తాను, రండి. ఇక్కడ స్వామివారికి కార్యక్రమాలు కూడా, పూజా కార్యక్రమాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాలు కానివ్వండి, ఇక్కడ మనకి జరుగుతూ ఉంటాయి అన్నమాట. చూసారా ఎంత సువిశాలంగా ఉందో స్వామివారి దేవస్థానం. ఇది బయట బయట పక్క అన్నమాట. ఇప్పుడు ఇందాక మీరు లోపల పక్క చూసారు కదా, ఇది బయట పక్క. వచ్చిన భక్తులకి వసతి సౌకర్యాలు ఇక్కడ కల్పించడం జరుగుతుంది. రూములు కూడా వసతి మనకి ఇక్కడ ఉంది. స్నానాలకు బావిలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఇవి బావులు అన్నమాట. అక్కడ ఇంకో బావి కూడా ఉంది. అక్కడ కుళాయిలు కూడా కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ కుళాయిలు కూడా వచ్చిన వాళ్ళు స్నానం చేయటానికి కుళాయిలు కూడా వసతి ఉంది. అలాగే రూమ్ సౌకర్యం ఉంది. ఈ విధంగా ఎక్కడెక్కడి నుంచో కార్లలో కూడా భక్తులు వస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్న భక్తులకు స్వామివారు అభయమిస్తుంటారు. ఇక్కడ నిద్ర చేసి వెళ్తే చాలా మంచిదని అందరూ భావిస్తుంటారు. చాలా ప్రసిద్ధి. అందుకే ప్రతిరోజు కూడా ప్రతినిత్యం రాత్రిపూట ఎక్కడెక్కడి నుంచో భక్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తూ ఉంటారనమాట. రాత్రి వచ్చి నిద్ర చేసి మా ఉదయం పొద్దున్నే లేచి స్వామివారిని దర్శనం చేసుకొని పూజా కార్యక్రమాలు చేసుకొని బయలుదేరి వెళ్తుంటారనమాట. చూసారా, ఇదంతా స్వామివారి చుట్టూ మనం వాహనంలో వచ్చినట్టు వచ్చినట్లయితే వాహనంతో కూడా మనం చుట్టూ తిరగ ప్రదక్షిణలు చేయవచ్చు. అలాగే వెహికల్స్ కూడా చుట్టూ స్వామివారి చుట్టూ తిప్పుకొని వెళ్ళటానికి కూడా చాలా విశాలమైన రోడ్డు కూడా చుట్టూ ఉందన్నమాట. చూస్తున్నారు కదా రూమ్స్, ఇవన్నీ స్వామివారు దేవస్థానానికి దర్శనానికి వచ్చిన వాళ్ళకి వసతి సదుపాయం కోసం ఏర్పాటు చేసిన సత్రాలు అన్నమాట. ఇవన్నీ రూమ్స్ కూడా ఉన్నాయి.
చూసారు కదా రోడ్డు, ఇంకొల్లు నుంచి పావులూరు వెళ్ళే రోడ్డు అనమాట. మెయిన్ రోడ్లోనే స్వామివారు ఉన్నారు. తప్పనిసరిగా ఇటు వచ్చినప్పుడు దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మేము కూడా ఈరోజు ఇక్కడ నిద్రకు రావటం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు వచ్చి ఉన్నాము, కానీ మూడోసారి ఇప్పుడు మూడు సార్లు వస్తామని మళ్ళీ స్వామివారికి చెప్పడం జరిగింది. అందుకోసమే ఈరోజు మళ్ళీ కూడా మూడోసారి ఇక్కడ నిద్రకు రావడం జరిగింది. గతంలో కూడా చాలాసార్లు వచ్చి వెళ్ళాము. మీరు కూడా ఎప్పుడైనా వచ్చి ఇక్కడ నిద్ర చేసుకొని స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలు చేయించుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. పూజా విధానం రేట్లు కూడా మీకు చూపిస్తాను, రండి. చూస్తున్నారు కదా, ఆకు పూజ యాభై రూపాయలు, అష్టోత్తరము ఇరవై రూపాయలు, అన్నప్రాసనకి వంద రూపాయలు, పొంగలి ముప్పై రూపాయలు, తలనీలాలు పది రూపాయలు, లారీ బస్సు పూజకు చేయించుకున్నందుకు వంద రూపాయలు, ట్రాక్టర్కి కారుకి వంద రూపాయలు, ఆటోకి యాభై రూపాయలు, మోటార్ సైకిల్కి ముప్పై రూపాయలు, వివాహం చేయించుకునే వాళ్ళు ఐదు వందల రూపాయలు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది అన్నమాట. అలాగే కొత్తగా ప్రసాదం కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. స్వామివారి లడ్డు కూడా ఇక్కడ మనకు లభిస్తుంది అన్నమాట. చూస్తున్నారు కదా, స్వామివారు ఎంతో బాగున్నారు, దర్శనం చేసుకోండి. అలాగే ఇక్కడ రాముల వారి విగ్రహాలు, శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతమ్మ తల్లి విగ్రహాలు కూడా మీకు చూపిస్తున్నాను. స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి ఒకసారి. జై శ్రీరామ్.